తెలంగాణలో అత్యధికంగా ఉద్యోగాలు ఇస్తున్న రెండో సంస్థ కాగ్నిజెంట్ అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు ఆయన హైదరాబాద్ లో కాగ్నిజెంట్ కొత్త క్యాంపస్ కు శంకుస్థాపన చేశారు అనంతరం సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ అమెరికా దక్షిణ కొరియా పది రోజుల పర్యటన తరువాత ఈ రోజే తిరిగి వచ్చామని అమెరికా కొరియాలో మేం కలిసిన ప్రతి ఒక్క వ్యాపారవేత్త కార్పొరేట్ లీడర్స్ తెలంగాణ హైదరాబాద్ లో పెట్టుబడులు పెట్టేందుకు సానుకూలంగా ఉన్నారని చెప్పడానికి సంతోషిస్తున్నా అని అన్నారు ఈ పర్యటన ద్వారా ముప్పై ఒకటి వేల ఐదు వందల కోట్ల పెట్టుబడుల ముప్పై వేల ఏడు వందల యాభైకి పైగా ఉద్యోగాలు లభించనున్నాయన్న సంగతి ఇప్పటికే మీకు తెలుసు త్వరలోనే మరిన్ని ఒప్పందాలు కుదుర్చుకోనున్నామని తెలిపారు గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్ వి జస్ట్ రిటర్న్ టుడే ఆఫ్టర్ ఎ టెన్ డే టూర్ ఎ స్ట్రాంగ్ డెలిగేషన్ టు యునైటెడ్ స్టేట్స్ అండ్ సౌత్ కొరియా I am happy to share with all of you and the people of Telangana that every single business and corporate leader we met in America and South Korea was very positive about Hyderabad and Telangana. You must have already heard about the news that we have got 31,500 crores investments and our. <clears throat> 30,000 plus jobs so far. Many more deals will be signed in the next few months. We are creating an investor task force to follow up on all meetings and get many more jobs for our people. Telangana is the future state. It has three rings. Inner ring is a core urban Hyderabad telangana second ring is semi urban where we will build manufacturing hub the regional ring road will help develop this area it will be our answer to china plus 1 strategy for american and korean companies third ring is outer outside ring regional ring road it is a rural telangana here we will develop best villages in Asia with all modern facilities. My vision is to make Telangana one trillion dollar economy in next ten years. I met Cognizant team in the US. I spoke to Mr. Ravikumar. Your CEO. I have assured 100% support to Cognizant for all growth plans. Now I am delighted to be here today. We all know Cognizant has a major presence in Hyderabad. You have about 60,000 plus employees. Your office is about 4.5 million square feet. I am very happy Cognizant will hire about 4,000 freshers from engineering colleges every year for hyderabad hyderabad facilities i also want to thank you for spending crores of rupees towards csr for various good causes this new facility will soon make hyderabad the largest presence for cognizant in india i hope you will soon grow so big, you will have one lakh employees in Hyderabad. I once again thank and congratulate Mr. Surya Gumadi, Mr. John Kim, Miss Kathy, and Gaurav Hazra, and all employees of Cognizant for your success. Best wishes. Thank you. Hyderabad Nagaram. ప్రపంచ ముఖ చిత్రంలో ఒక ప్రధానమైన నగరంగా గుర్తింపు పొందడానికి అది కొద్ది రోజులో కొద్ది నెలలో కొద్ది సంవత్సరాలు కష్టపడితే నిర్మించిన నగరం కాదు ఈ నగరం ఈ నగరం నాలుగు వందల ముప్పై సంవత్సరాల క్రితం కులీ కుతుబ్ నుంచి మొదలు పెడితే నిజాం వరకు హైదరాబాద్ నగరాన్ని నిర్మించడం జరిగింది ఆ తర్వాత నిజాం బ్రిటిషర్స్ కలిసి రెండవ నగరం సికింద్రాబాద్ని నిర్మించడం జరిగింది మళ్ళీ మా మంత్రి శ్రీధర్ బాబు గారు చెప్పినట్టు శ్రీ రాజీవ్ గాంధీ గారి దేశంలో సాంకేతిక నైపుణ్యమే నిరుద్యోగ సమస్యకు పరిష్కారం ప్రపంచంతో పోటీ పడాలంటే భారతదేశం సాంకేతిక నైపుణ్యం సంపాదించాలి అని చెప్పి దేశానికి కంప్యూటర్ని పరిచయం చేశాడు ఆ కంప్యూటర్ని పరిచయం చేసిన క్రమంలోనే శ్రీ రాజీవ్ గాంధీ గారి నిర్ణయం మేరకు ఆంధ్రప్రదేశ్లో ఆనాటి ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు పంతొమ్మిది వందల తొంభై రెండులో ఐటీ సెక్టర్ కోసం మొట్టమొదటి పునాది రావడం జరిగింది తర్వాత ఆ కార్యక్రమం ఆగిపోవడం ఆ తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టడం వారు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ యొక్క నిరుద్యోగ సమస్య రాష్ట్రం యొక్క ఆదాయం పెంచుకోవాలి అనంటే వ్యవసాయం ఒక్కటే సరిపోదు సాంకేతిక నైపుణ్య రంగంలో రాణించాలి అని చెప్పి హైటెక్ సిటీని నిర్మించడం జరిగింది హైటెక్ సిటీ నిర్మాణంతో హైదరాబాద్ నగరంలో పెట్టుబడులు రావడం నారా చంద్రబాబు నాయుడు గారు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మూడవ నగరంగా సైబ్రాబాద్ నగరాన్ని నిర్మించారు ఈరోజు హైదరాబాద్ని మూడు నగరాలుగా చూడవచ్చు హైదరాబాద్ నగరం సికింద్రాబాద్ నగరం సైబ్రాబాద్ నగరం ఔటర్ రింగ్ రోడ్ అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ ఐటీ కంపెనీలు ఫార్మా రంగము ఇట్లా ప్రతి రంగంలో హైదరాబాద్ రాణించడం వల్ల ఈరోజు ప్రపంచ స్థాయిలో మన తెలంగాణ రాష్ట్రానికి హైదరాబాద్ నగరానికి ఒక గొప్ప గుర్తింపు వచ్చింది హైదరాబాద్ ఏ విధంగా అయితే అభివృద్ధి చెందిందో కాగ్నేజెంట్ కూడా సూర్య గుమ్మడి గారు చెప్పినట్టు రెండు వేల రెండులో ఒక చిన్న సంస్థగా ఇక్కడ పని మొదలుపెట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్న రెండవ సంస్థగా కాగ్నజెంట్ రాణించింది భారతదేశంలో టాటాలతో పోటీ పడగలిగిన శక్తి సామర్థ్యం తెలంగాణ రాష్ట్రంలో టాటాలతో పోటీపడి నిరుద్యోగ సమస్యకు పరిష్కారం చూపిస్తున్న సంస్థ కాగ్నిజెంట్ సంస్థ ఈరోజు లక్షలాది మంది తెలంగాణలో చదువుకుంటున్న ఇంజనీరింగ్ నాన్ ఇంజనీరింగ్ స్టూడెంట్స్కి ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తున్నాయి అంటే కంటిన్యూస్గా కులి కులీ షాయి నుంచి మొదలు పెడితే నారా చంద్రబాబు నాయుడు గారు వరకు ఎక్కడ కూడా హైదరాబాదు నగర అభివృద్ధి విషయంలో సిద్ధాంతపరంగా రాజకీయ పరంగా విభేదాలు భిన్న అభిప్రాయాలు ఉన్నా హైదరాబాద్ నగర అభివృద్ధిలో ఎప్పుడు కూడా అది ప్రభావం చూపించలేదు అందుకే ఈరోజు హైదరాబాద్ నగరం ఒక గొప్ప నగరంగా రాణించింది ఆ విధానాన్ని కొనసాగించాలి ఈరోజు తెలంగాణ రాష్ట్ర రెండవ ముఖ్యమంత్రిగా అదేవిధంగా మా మిత్రుడు ఐటీ అండ్ ఇండస్ట్రీస్ మినిస్టర్ శ్రీధర్బాబు గారు మేము స్పష్టంగా కాగ్నిజెంట్ ప్రతినిధులకే కాదు ఈ దేశంలో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తున్న మా యూఎస్ అండ్ సౌత్ కొరియా పర్యటనలో వచ్చిన చాలా అంతర్జాతీయ సంస్థలకు ఒక మాట చెప్పదలుచుకున్నాం ఈ నాలుగు వందల ముప్పై సంవత్సరాలలో రాజకీయ పరమైన పరిపాలన పరమైన భిన్న అభిప్రాయాలు ఉన్న హైదరాబాద్ నగర అభి అభివృద్ధిలో భేదాభిప్రాయం లేకపోవడం వల్లనే హైదరాబాద్ నగరం ప్రపంచంతో పోటీ పడుతుంది ఇక ముందు అంతకంటే వేగంగా ఈ హైదరాబాద్ నగరాన్ని విస్తరించడానికి ఈ మూడు నగరాలు మన రాబోయే అవసరాలను తీర్చడానికి అవకాశం ఉందో లేదో అన్న ఆలోచనతోటి ఈరోజు అంతర్జాతీయ ఎయిర్పోర్ట్కు కూతవేటి దూరంలో హార్డ్లీ ట్వంటీ మినిట్స్ డ్రైవ్ ఫ్రమ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఒక కొత్త నగరం ఫోర్త్ సిటీని ఫ్యూచర్ సిటీని మా ప్రభుత్వం నిర్మించాలనుకుంటుంది ఈ ఫోర్త్ సిటీ ఫ్యూచర్ సిటీ చైనా ప్లస్ వన్ అనే చైనా ప్లస్ వన్ కంట్రీ కోసం అమెరికా సౌత్ కొరియా ఇతర దేశాలు ఏదైతే చూస్తున్నాయో ఈ అన్ని ప్రశ్నలకు సమాధానంగా ఫోర్త్ సిటీ మేము ఫ్యూచర్ సిటీగా ఏదైతే నిర్మించాలనుకుంటున్నామో అదే సమాధానం చెప్తుంది ఈ ఫ్యూచర్ సిటీలో మీరందరూ భాగస్వాములు కావాలి కాగ్నజెంట్ తొందరలోనే లక్ష మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించేటప్పటికీ ఆ ఫ్యూచర్ సిటీలో కూడా మీ ప్రజెన్స్ కనిపించాలి మీరు అక్కడ ఉండాలి మిమ్మల్ని అక్కడికి రావాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున సాధారణంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం ఈ నగరం అభివృద్ధికి అంతర్జాతీయ స్థాయిలో అభివృద్ధి చేయడానికి ఈరోజు ఈ రాష్ట్రం ఈ దేశం ఎదుర్కొంటున్న నిరుద్యోగ సమస్యకు పరిష్కారం చూపించాలి అని అంటే మా పాలసీలో పారదర్శకత ఉండాలి ప్రభుత్వం పెట్టుబడిదారులకు ప్రోత్సాహం కల్పించాలని స్పష్టంగా మా ప్రభుత్వం విశ్వసిస్తుంది అందుకే ప్రభుత్వం మారిన విధానాలలో మార్పు లేదు ఇంకా వేగంగా ఇంకా పారదర్శకంగా ఇంకా పట్టుదలతో మా ప్రభుత్వం ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలనుకుంటుంది ఈ దేశానికి ఈ రాష్ట్రానికి పెట్టుబడులను రప్పించి చాలామంది మిత్రులు ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారంగానే తెలంగాణకు ఆంధ్రప్రదేశ్కు పోటీ ఉంటుంది తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కు పోటీలు పెట్టుబడులు తరలిపోతాయేమో అని ఒక చర్చ నేనొక్క మాట స్పష్టంగా చెప్పదలుచుకున్నాను నా పోటీ ఆంధ్రప్రదేశ్ కర్ణాటక తమిళనాడుతో కాదు నా పోటీ ప్రపంచంతోనే హైదరాబాద్ నగరం నా దగ్గర ఉంది హైదరాబాద్ నగరం నా దగ్గర ఉంది దేశంలోనే అత్యధికంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే కాగ్నజ్ హైదరాబాద్ నగరం నా దగ్గర ఉంది దేశంలోనే అత్యధికంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే కాగ్నిజెంట్ నా దగ్గర ఉంది ఈ ప్రాంతం పక్క రాష్ట్రాలతో పోటీ పడే ఆలోచన నుంచి ప్రపంచంతో పోటీ పడడానికి ఎప్పుడో మా ఆలోచనను మేము విస్తరించుకున్నాము ప్రపంచం అవసరాలు తీర్చడానికి ఈరోజు మేము ఫోర్త్ సిటీని ఒక ఫ్యూచర్ సిటీగా మేము డిజైన్ చేస్తున్నాము కాబట్టి ఈరోజు మాకు పక్క రాష్ట్రాలతో ఎలాంటి పోటీ లేదు పక్క రాష్ట్రాల దగ్గర ఈ దేశంలో ఎవరి దగ్గర హైదరాబాద్ నగరం లేదు పక్క రాష్ట్రాలు పక్క ముఖ్యమంత్రుల దగ్గర అవుటర్ రింగ్ రోడ్ అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ లేదు అన్నిటికంటే ఇక్కడున్న ఎన్విరాన్మెంట్ ఈ దేశంలోనే ఎక్కడా లేదు ఇక్కడున్నంత మంచి వాతావరణం ఇక్కడున్నంత శాంతి భద్రతలు ప్రశాంతంగా ఉండడం ఇక్కడ ఎక్కడి నుంచైనా కనెక్ట్ కావడానికి అన్ని రకాల ఇన్ఫ్రాస్ట్రక్చర్ మన దగ్గర ఉన్నది కాబట్టి ఈరోజు నేను మీ ద్వారా ఈ యుఎస్ అండ్ కొరియా సౌత్ కొరియాలో మేము కలిసిన ప్రతినిధులనే కాదు కలవాలనుకుంటున్న ప్రతినిధులకు కూడా నా సూచన ఒకటే రండి తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టండి మీ పెట్టుబడులకు భద్రత ఉంటుంది మీ పెట్టుబడులకు లాభము ఉంటుంది మీకు కావలసిన సాంకేతిక నైపుణ్యాన్ని అందించే యువశక్తి తెలంగాణ రాష్ట్రంలో ఉంది తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన యువశక్తి తెలంగాణ నిర్మాణంలో ముందుకు వస్తారు ఎవరు వచ్చినా ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టే వాళ్లకు రక్షణ ఉంటుంది తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నేను స్పష్టంగా పెట్టుబడిదారులకు నేను హామీ ఇస్తున్నా ఎవరు ఎలాంటి భేషజాలకు లోన్ కావాల్సిన అవసరం లేదు ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు అక్రాస్ మీకు మీకేం పర్మిషన్స్ కావాలన్నా మీకు ఎలాంటి వసతులు కావాలన్నా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుందని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నారు ధన్యవాదాలు మిత్రులారు thank you thank you so much sir for such an inspiring address uh, to our employees and the team members of the media